ఏపీలో అనేక పరిశ్రమలు తీసుకువస్తున్నామన్నారు మంత్రి లోకేష్. టీసీఎల్ సంస్థ వచ్చేందుకు సిద్ధంగా ఉందన్నారు. ఓ మిషన్ గా పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. గత YCP పాలనలో ఏ పాలసీ లేదని, స్కిల్ డెవలప్మెంట్ ని నాశనం చేశారని మండిపడ్డారు. రాష్ట్రం నుంచి పరిశ్రమలన్నీ వెళ్లిపోయాయని గుర్తు చేశారు లోకేష్.
నేను చైనాకు కూడా వెళ్ళాను అధ్యక్ష. వెళ్ళినప్పుడు టీసీఎల్ అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నానికి వెళ్ళాను అధ్యక్ష. వాళ్ళతో చర్చిస్తుంటే ఒక డిన్నర్లో డీల్ క్లోజ్ చేసాం అధ్యక్ష. మీరు రాండి, పెట్టుబడులు పెట్టండి, త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అధ్యక్ష, మూడు వందల మిలియన్ డాలర్స్ పెట్టుబడి, ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే టీసీఎల్ని నేను తీసుకొచ్చాను అధ్యక్ష. వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ రోజు రాత్రి నాకు దొరకకపోతే నెక్స్ట్ డే ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా భూమి తక్కువ ధరకు అడిగారు, కలెక్టర్ గారితో మాట్లాడి కొంచెం సబ్సిడీ ఇవ్వాల్సి వస్తుంది, ఏం పర్వాలేదు మీరు తీసుకురండి, నో ప్రాబ్లం, మీరు కమిట్మెంట్ ఇచ్చారు, దాన్ని మేము కట్టుబడి ఉంటామని చెప్పి ఎస్ఐపిబికి వెళ్ళిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం ఆమోదం తెలిపారు. మళ్ళీ క్యాబినెట్ కూడా తీసుకెళ్తాం జరిగింది అధ్యక్ష. అంటే ఒక మిషన్ మోడ్లో మనం పనిచేస్తే అధ్యక్ష, ఈ రెండు వేల పంతొమ్మిది వచ్చేగల మీరు చూస్తే ఒక పాలసీ లేదు, ఒక టార్గెటెడ్ అప్రోచ్ లేదు, ఎక్స్పోర్ట్స్లో మనం ఎక్కడ కానీ ఫోకస్ లేదు, స్కిల్ డెవలప్మెంట్ని పడుకోబెట్టేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఇరవై ఐదు శాతం ఫోన్లు, ఐ- ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు శాతం ఫోన్లు మనం తయారు చేస్తే గత ప్రభుత్వంలో అది ఐదు శాతానికి పడిపోయే పరిస్థితి అధ్యక్ష. ఐదు శాతానికి అనేక పరిశ్రమలు కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి పారిపోయే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో మీరు చూస్తే అధ్యక్ష, నేను ఇప్పుడే చెప్పినట్లు యాభై మూడు కంపెనీలతో మనం ఒప్పందం కుదుర్చుకుంటే దాంట్లో ఇరవై ఏడు కంపెనీలు ఇరవై ఏడు కంపెనీలు అధ్యక్ష మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి పారిపోయినాయి అధ్యక్ష. ఒక ఉదాహరణ ఇస్తాను అధ్యక్ష. నిజంగా అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీ ఈ రోజు ఇక్కడ ఉంటే నేను సూటిగా ప్రశ్నించాలనుకున్నాను అధ్యక్ష. దాంట్లో భాగంగా నేను చైనాకు కూడా వెళ్ళాను అధ్యక్ష. వెళ్ళినప్పుడు